హాయ్ అండి, welcome to Leela Kitchen. అందరికీ ముందుగా happy new year. New year రోజు మనకు గుర్తొచ్చేదేంటి? కేకే కదా. అందుకే కేక్ సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా చేసుకునే విధంగా చెప్తున్నాను. ఎగ్ లేకుండా, ఓవెన్ లేకోకుండా చేసి చూపిస్తున్నాను. చూసి ఎంజాయ్ చేసేయండి మీరు కూడా చేసుకుని. eggless కేక్ ఇది రవ్వతో చేసి చూపిస్తాను మీకు. ఒక కప్పుడు బొంబాయి రవ్వ తీసుకున్నాను. అదే బొంబాయి రవ్వ అంటే కొంచెం మందికి తెలియదు కదండి, సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అదే ఇది. ఒక కప్పు తీసుకున్నాను. ఇది ఒకసారి మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకొస్తాను. మెత్తగా గ్రైండ్ చేసేసాను కదా, ఇది ఒకసారి జల్లించేసుకుందాం. జల్లెడ తీసుకుని జల్లించేసుకున్నాం అనుకో, ఏదైనా ఇంకా మనకి నలక్కోకుండా ఏదైనా మురుములాగా ఉందనుకో, అది మనకి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇది ఒక తీసుకుని పక్కకు పెట్టుకుందాం. మళ్ళీ మిక్సీ జార్ తీసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకుని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకొస్తాం. అదిగోండి, మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాం కదా, దీన్ని కూడా అదే జల్లెడితే అదే గిన్నెలో ఒకసారి మళ్ళీ జల్లించేసుకుందాం. ప్రతిదీ కూడా జల్లించుకుని కేక్ చేసుకున్నాం అనుకో, చాలా గుల్లగా చాలా బాగా వస్తుంది అన్నమాట కేక్ చేసుకునేటప్పుడు. దానికోసమని మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా జల్లించేసుకోవాలి. మళ్ళీ ఒకసారి జల్లెడ తీసుకుని, నేను చెప్పేది పెద్ద కప్పుతో చెప్తున్నాను కాబట్టి నేను 4 స్పూన్లు మైదాపిండి తీసుకున్నాను. అదే మీరు చిన్న గిన్నెతో చేసుకున్నారనుకో, 2 స్పూన్లు మైదాపిండి తీసుకుంటే చాలు. ఇది కూడా ఒకసారి జల్లించేసుకుందాం. మళ్ళీ జల్లెడ పెట్టుకుని ఓ స్పూను బేకింగ్ పౌడర్ పోసుకుందాం. అర టీ స్పూన్ బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ సాల్ట్. ఇవన్నీ కూడా ఒకసారి జల్లించేసుకుందాం. ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. అరకప్పు పాలు వేసుకుందాం. నేనైతే పాలు ఫ్రిడ్జ్లో కాదండి, తీసుకుని బయట పెట్టుకుని కాసేపు కూలింగ్ తగ్గిన తర్వాత వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కొంచెం వీట్ చేసుకుని వేసుకున్నా పర్వాలేదు, కూలింగ్గా మాత్రం ఉండకూడదు. మనం ఏ పిండి అయితే కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కొలతలు ఇవన్నీ. అరకప్పు పాలు, అరకప్పు పెరుగు. పెరుగు కమ్మటి పెరిగే, పుల్లటి పెరిగేం కాదు. అరకప్పు ఆయిల్ పోసుకుంటున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్ ఇది. స్మెల్ వచ్చే నూనె, వేరుశనగ నూనె అలా వేసుకోకూడదు, స్మెల్ లేని నూనె మాత్రమే వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టు కలిపేసుకుందాం.
ఇలా మనము ఒకే యాంగిల్లో తిప్పుకోవాలి, అటు ఇటు తిప్పకూడదు. ఇలా ఒకసారి తిప్పుకున్న, ఇటు తిప్పుకున్న అటు తిప్పుకున్న మనం ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఎలాగైతే తిప్పుకుంటున్నామో అలా మాత్రమే తిప్పుకోవాలి. ఈ ఉండలాగా ఏమీ ఉండకుండా పిండి మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. మనకి పిండి అంతా కలిసిపోయింది కదా, ఏమీ మనకి ఉండల కింద గడ్డల కింద ఏమి లేకుండా చూసారు ఎంత బాగా కలిసిందో. ఇప్పుడు వెనీలా ఎసెన్స్ వేసుకుందాం. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే కనుక యాలకుల పొడి అయినా వేసుకోండి. టీ స్పూన్లో సగం వేసుకుంటున్నాను. మనం ఎగ్స్ అయితే వేయలేదు కాబట్టి ఏమీ స్మెల్ అయితే రాదు. ఇది కూడా ఒకసారి కలిసేటట్టు కలిపేసుకుందాం. ఇప్పుడు మనం చేసుకున్న కేక్లో నేను టూటీ ఫ్రూటీ వేసుకోవాలనుకుంటున్నాను. దానికోసం నేను ఒక గిన్నె తీసుకుని అందులో స్పూన్ మైదా వేసుకుందాం. మీకు ఏ కలర్ కావాలితే ఆ కలర్, నేనైతే 2 కలర్స్ వేసుకుంటున్నాను. వేసుకుని శుభ్రంగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం వేసుకునే కేకులో కిందకి వెళ్లకుండా మధ్య మధ్యన తగులుతూ ఉంటాయి అన్నమాట. అందుకోసమని మైదా పిండిలో కలుపుకుని వేసుకోవాలి. మీరు ఒకవేళ నాకు ఈ అవసరం లేదు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటానంటే అవి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నేనైతే టూటీ ఫ్రూటీ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే నాకు ఇష్టం చాలా, అందుకోసమని ఇలా వేసుకుంటున్నాను. ఇందులో వేసేసుకొని కలిపేసుకుందాం. ఇవన్నీ ఒకసారి మళ్ళీ కలిసేటట్టు కలిపేసుకుందాం. మీకు ఇంకా బాగా చిక్కగా ఉంది అనుకున్నారనుకో కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటే సరిపోతుంది. చూసారా మనం తీసుకునే బ్యాటర్ ఇలా మనకి కిందకి ఎలా పడుతుందో అలా ఉంటే సరిపోతుంది. ఇది ఒక పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుని వేడి చేసుకుందాం. దేనికోసం అంటే మనకి కేక్ వేసుకునేటప్పుడు కొంచెం వేడిగా ఉండాలి కాబట్టి మనకి కేక్ పెట్టుకునే గిన్నె ఏ గిన్నెలో అయితే సరిపోతుందో ఆ గిన్నె దలసరిగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. ఇది పలచని గిన్నె పెట్టుకోకూడదు. గ్యాస్ హైలో పెట్టుకుని ఒక స్టాండ్ పెట్టుకున్నాను కింద. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుని వీట్ అయ్యేంత వరకు మూత పెట్టేసుకుందాం. మనం కేక్ ఏ గిన్నెలో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకుందాం. కొంచెం నెయ్యి కానీ నూనె కానీ బటర్ కానీ అప్లై చేసుకోవచ్చు గిన్నెకి. గిన్నె అంతా అప్లై చేసేసుకుందాం. ఇప్పుడు దీనిలో అప్లై చేసుకున్న గిన్నెలో మైదా పిండి వేసుకోవచ్చు. గిన్నె అంతటికి అప్లై చేసేసుకున్నాం కదా. ఇంకా ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే కనుక కింద దులిపేసుకోండి. నాకైతే పిండి ఏమీ మిగలలేదు. మనం తీసుకున్న బ్యాటర్ ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇందులో వేసేసుకుందాం. తర్వాత ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటాయేమో ఒకసారి 2-3 సార్లు ట్యాప్ చేసుకుందాం. ఇలాగా మనం వేసుకునే గిన్నె ఎప్పుడు కూడా ఫుల్గా వేసుకోకూడదండి, పొంగుతుంది కదా, దానికోసమని సగం మాత్రమే వేసుకోవాలి. పైన కొంచెం మామూలుగా పిండి ఏం కలపనియే వేసుకుంటున్నాను టూటీ ఫ్రూటీలు.
ఇప్పుడు ఇది మనం వేడి చేసుకున్న గిన్నె ఉంది కదా, గిన్నెలో పెట్టేసుకుందాం జాగ్రత్తగా. గిన్నె వేడై ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా తీసుకోండి, లేకపోతే చేయి కాలుతుంది. ఇందులో జాగ్రత్తగా పెట్టేసుకుందాం. పైన మూత పెట్టేసుకుందాం. 40 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిద్దాం. 40 నిమిషాల తర్వాత ఇంకా ఉడకకపోతే కనుక ఇంకొక 5 నిమిషాలు ఉంచుకోవచ్చు. 45 నిమిషాలు కేక్ అయితే రెడీ అయిపోతుంది. 40 నిమిషాలు అయింది. ఒకసారి మూత తీసి చూద్దాం కేక్ ఉడికిందో లేదో చూద్దాం. ఉడికిందో లేదో తెలుస్తుంది కదా మనకి, అందుకే చాకుతో చూస్తున్నాను నేను. చూసారా, చాకు అయితే ఏమీ అంటుకోలేదు కదా, ఉడికిపోయింది. దీన్ని మాత్రం ఇందులో ఉంచొద్దు, మాడిపోతుంది. తీసేసుకుని బయట పెట్టేసుకోవచ్చు చల్లారేంతవరకు. ఇప్పుడు కేక్ చల్లారిపోయింది కదా, సైడ్ని చాకు ఇచ్చుకుని సైడ్ని ఇలా అనుకుందాం, ఎందుకంటే ఊడుతుంది అన్నమాట ఫ్రీగా. ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి తిరిగేసేసుకోవచ్చు. పైన ఇలా 2-3 సార్లు ట్యాప్ చేద్దాం. అదిగో చూసారా ఎంత బాగా ఊడిందో. ఈ కేక్ చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత గుల్లగా ఉందో. అదిగో ఇలా చూసారా ఎంత బాగుందో. టేస్ట్ కూడా అదిరిపోతుంది అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Cake చూసారా పీసుల కింద కొత్త ఎంత బాగా వచ్చినాయో. రవ్వతో కూడా చాలా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చాలా చాలా బాగా వచ్చింది కేక్ అయితే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.